బాపు, తొందరగాని పెళ్ళికి పోవాలే.
చేస్తున్నా, బండి చేస్తున్నా, అవుతుంది.
లచ్చనా, లచ్చనా,
అగో దేవన్న, నువ్వేనా?
ఈ బండి ఏందే సతాయిస్తుంది బాగా.
ఇట్లా కూర్చుండే.
ఏమైందో ఈ బండికి? పొద్దుగాలనే పెట్రోల్ పోసిన, మళ్ళీ కూడా పెట్రోల్ అయిపోయిందా? బండి ట్రబుల్ ఇస్తుందా? ఏం అర్థమైతలేదు. మరి మైలేజ్ కూడా కరెక్ట్ ఇస్తలేదన్న. ఇది మైలేజ్ కూడా ఇస్తలేదు. ఒకసారి మెకానిక్ చూపిద్దామని తీసుకొస్తున్నా.
ఇగో నీ బండి అయిపోయింది, తీసుకోపో. అన్న, ఇప్పుడు పెట్రోల్ పోసుకొని చూసుకోపోయే.
ఆగో, నీ దగ్గర ఈ కళ కూడా ఉందా? అదే.
పది మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. విరి తోటలో పూలెన్ని పూచినా గుడికి చేరేది నూటికి ఒకటే. పది మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. గోపాలునికెంతమంది గోపికలున్నా గుండె.
అన్నా, ఏం చేసినవే నువ్వు? మొన్న పోసిన పెట్రోల్ ఇంకా కూడా అయిపోలేదు, మస్తు మైలేజ్ ఇస్తుంది.
అసలు నేను ఈ చేసే పని కాదు.
ఎక్కువ మైలేజ్ వచ్చే కార్పొరేటర్ తయారు చేసే కళ నా దగ్గర ఉంది, కానీ సరైన ప్రోత్సాహం లేక, పెట్రోల్ లేక ఈ పంచర్లు అతుకుంటున్నా. ఏం చేద్దాం?
గింత మంచి కళ నీ దగ్గర పెట్టుకొని నువ్వు ఇక్కడ ఉంటే ఎట్లా? డిసెంబర్ ఇరవై ఒక్క తారీఖున హైదరాబాద్లో ఉద్యమ కళాకారుల సదస్సు ఉన్నది, అక్కడికి పోయి ప్రయత్నం చేయి, నీ కళకు ఓ గుర్తింపు దొరుకుతుంది.
అట్లా దేవనా అన్న, నాకు రోజు వరకు రోజు ఖర్చులు వెళ్తలేవు, గంత దూరం వస్తాను నాతోనే ఏమవుతుంది?
నీ కళ కోసం, ఉద్యమ కళాకారుల కోసం నేను ఎప్పుడు ముందే ఉంటా. నీకు అయ్యే ఖర్చు మొత్తం నేను పెట్టుకొని హైదరాబాద్ తీసుకుపోతా. నువ్వు ఇరవై ఒక్క తారీఖున తయారుండు, నీ కళను నిరూపించుకో, నీకు ఒక గుర్తింపు వస్తుంది.
సరే దేవన్న, హైదరాబాద్ కంపల్సరీ వస్తా నేను.
సరే మరి.
సరే మంచి.